Hi friends, welcome to my channel. Abhi Ramalakshmi అడ్డంగా దొరికిపోవడంతో బయటపడ్డ పెళ్లి నాటకం. అభి వెంట వెళ్ళిపోయి గుండె పగిలే నిజాన్ని తెలుసుకుని కుప్పకూలిన రామలక్ష్మి. మరి ఇదంతా ఎలా జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటే వీడియోని చివరి వరకు మిస్ కాకుండా చూసేయండి. ఇక రామలక్ష్మి అయితే అభి అన్న మాటలే తలుచుకుంటూ అభి అన్న మాటలే నిజమని సీతాకాంత్ వాళ్ళిద్దరినీ దూరం చేస్తాడని మనసులో పెట్టుకుని ఏదేదో మాట్లాడుతూ ఉంటుంది సీతాకాంత్తో. ఇక సీతాకాంత్ అయితే అంటూ ఉంటాడు, రామలక్ష్మి మీ ఇద్దరిని దూరం చేసే ఉద్దేశం కానీ అసలు మీ ఇద్దరిని విడతీయాలన్న ఆలోచన కానీ నాకు లేదు. అభి ఏదో మాట్లాడితే నువ్వు కూడా నా గురించి అన్నీ తెలిసి అలా ఎలా ఆలోచిస్తున్నావు? అదేమి లేదు లేండి సార్, వదిలేయండి అని చెప్పేసి ఇక రామలక్ష్మి అయితే అంటూ ఉంటుంది. ఎలాగైనా సరే వీళ్ళ గురించి నిజాన్ని తెలుసుకోవాలి. ఎలా తెలుసుకోవాలి? ఎప్పటికప్పుడు బయటపడుతుంది అనుకున్న ప్రతిసారి కూడా ఇక వీళ్ళు తప్పించుకుంటున్నారు. ఇక తప్పించుకోకూడదు, ఈసారి ఎలాగైనా సరే పగడ్బందీగా ప్లాన్ చేయాలని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. అలా ఆలోచించుకుంటూ ఉంటుంది సీతాకాంత్ తల్లైతే. ఇక సీతాకాంత్ అయితే మాత్రం, ఏంటి స్వామి ఎందుకు ఇలా చెప్పారు? మా ఇద్దరిది జన్మజన్మల బంధమని చెప్పారు, కానీ ఈ జన్మలో కూడా మేమిద్దరం కలవమని రాసి పెట్టుందా? ఆ విషయం నాకెందుకు చెప్పలేదు? రామ మీద నేను ప్రేమను పెంచుకున్నాను, ఆ ప్రేమ కూడా అడియాసే అవ్వబోతుంది అని చెప్పేసి ఇక అంటూ అనుకుంటూ బాధపడుతూ ఉంటాడు. అలా సీతాకాంత్ ఆలోచించుకుంటూ ఉంటాడు. రామాకి దూరం అవుతూ ఉంటాడు. ఇక రామ తనకి దూరం అయిపోతుందన్న భయం తనలో మొదలవుతుంది. కానీ ఏమీ చేయలేని పరిస్థితి. రామాకి గతం గుర్తుకొస్తే తప్ప ఇక సీతాకాంత్ చేతిలో ఏమీ ఉండదు. ఈలోగా ఇక అందరూ నిద్రపోతూ ఉంటారు. అలా నిద్రపోతూ ఉన్న సమయంలో ఇక అభి అయితే అక్కడికి వస్తాడు సీతాకాంత్ ఇంటికి. అలా వచ్చి రామలక్ష్మికి ఫోన్ చేస్తాడు. అభి ఎందుకు వచ్చావు ఇక్కడికి? ఈ టైంలో నువ్వు రాకూడదు కదా. లేదు, నేను చూడాలనుంది రామలక్ష్మి, నువ్వు ఒక్కసారి కిందకు వస్తే చూసి వెళ్ళిపోతానని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇక రామలక్ష్మి కిందికొచ్చి, ఏంటభి ఇదంతా? నువ్వు ఇక్కడికి రాకూడదని సీతాకాంత్ గారు చెప్పారు కదా, నువ్వు ఇక్కడికి వస్తే అందరికీ తెలిసిపోతుంది, ఆ తర్వాత మొదటికే మోసం వస్తుంది. లేదు రామలక్ష్మి, నేను చూడకుండా ఉండలేకపోయాను, అందుకే వచ్చాను, నన్ను క్షమించి రామలక్ష్మి అని చెప్పేసి అభి అయితే అంటూ ఉంటాడు. ఈలోగా ఇక రామలక్ష్మి బయటికి వెళ్ళడం చూసి అభి రామలక్ష్మి మాట్లాడుకోవడం చూసేసి గబగబా సీతాకాంత్ అలాగే తన కొడుకు అలాగే ఇక పెద్ద ఆయన అందరినీ పిలుస్తూ ఉంటుంది. ఇక గబగబా అందరూ బయటకు వస్తారు. ఈలోగా అదంతా చూసిన రామలక్ష్మి అలాగే అభి ఇద్దరు కూడా గబగబా చెట్టు పొదల్లో వెళ్ళి దాక్కుంటారు. అలా దాక్కునేసరికి, ఒరే ఇక వాడు ఇక్కడికి వచ్చాడ్రా, ఎవరు అక్కడ చెట్టు పొదల్లో దాక్కున్నారు, వెళ్ళి చూడరా అనేసరికి ఇలాగా సీతాకాంత్ వాళ్ళిద్దరిని చూసేస్తాడు. ఇప్పుడు వీళ్ళిద్దరూ కనుక అమ్మకి దొరికిపోయారు అంటే అసలు నిజం బయటపడిపోతుంది అని సీతాకాంత్ గబగబా రాబోతూ ఉంటాడు. అలా వస్తూ ఉన్న సమయంలోనే ఈలోగా ఇక సీతాకాంత్ తమ్ముడైతే వెళ్ళి ఆ పొదల్లో ఉన్న రామలక్ష్మి అభిని చూసేస్తాడు. అమ్మా, ఇక్కడ వదినుందమ్మా, వదినతో పాటు ఎవరో అబ్బాయి కూడా ఉన్నాడు అని చెప్పి గట్టిగా అరిచేసరికి అందరూ కూడా షాక్ అయిపోతారు. దొరికిపోయింది, ఇప్పుడేం చేస్తుంది, ఇప్పుడెలా తప్పించుకుంటుంది? ఏంటి మావయ్య గారు ఇదంతా? తను సీతాకాంత్ భార్య, కానీ అర్ధరాత్రి సమయంలో ఎవరితోనో మాట్లాడమే కాకుండా ఇలా చెట్టు పొదల్లో దాక్కోవడం ఏంటి మావయ్య గారు? అసలు ఏం జరుగుతుంది నాకు అర్థం కావడం లేదు. అంతే, ఇలాంటి గలీజోల్ని ఇంట్లోకి తీసుకొచ్చి పెట్టుకుంటే వీళ్ళు చేసే గలీజు పనులు ఇలానే ఉంటాయి. ఇక సీతాకాంత్ని పెళ్లి చేసుకుని ఇంటికి వచ్చి పెద్ద సాంప్రదాయబద్ధంగా ఏదో గొప్పింటి బిడ్డలా తెగ నటించేసింది. మంచిదానిలా అందరినీ నమ్మించి మోసం చేసింది. ఇక తన తమ్ముడి కోసం తన జీవితాన్నే త్యాగం చేశానని అందరినీ నమ్మించింది. కానీ చివరకు చూస్తే సీతాకాంత్ని పెళ్లి చేసుకుని ఇంకొకరితో సంబంధం పెట్టుకుంది. ఏంటి మావయ్య గారు, సీతాకాంత్ వచ్చావా? చూసావా నీ భార్య ఇంకొక అతనితో అర్ధరాత్రి సమయంలో మాట్లాడుతుంది. చెప్పరా, ఇప్పుడేం చెప్తావు? ఇక నీ భార్య గురించి ఎన్నో అబద్ధాలాడు, నన్ను కూడా మోసం చేశావు. ఎప్పుడూ అబద్ధం చెప్పని నువ్వు నాకు అబద్ధం చెప్పి మోసం చేశావు. కానీ ఇప్పుడు చివరకు దొరికిపోయింది. ఇప్పుడు ఇంకా ఏం అబద్ధం చెప్పాలని ఆలోచిస్తున్నావు సీతాకాంత్? నీ జీవితాన్ని నాశనం చేస్తున్నా నీ భార్య గురించి ఇంకా ఎందుకు నిజాలు దాచిపెడుతున్నావు? నీలో నువ్వు ఎందుకు ఇంకా బాధ పెడుతున్నావు అని చెప్పి అనేసరికి ఇక సీతాకాంత్, అది కాదమ్మా, లేదు, రామలక్ష్మి అడ్డంగా దొరికిపోయింది. రామలక్ష్మి మంచిది కాదని అర్థమైపోయింది. ఇంకెంతకన్నా సాక్ష్యం ఏం కావాలి? చాలు ఆపండి అని చెప్పేసి రామలక్ష్మి గట్టిగా అరుస్తుంది. ఎందుకు అరుస్తున్నావు? అడ్డంగా దొరికిపోయిన తర్వాత కూడా ఇంకా గొంతెందుకు లేస్తుంది? అవును, అభి నా కోసమే వచ్చాడు. అభిని నేను ప్రేమించాను. అదిగో చూసారా మావయ్య గారు, ఏం మాట్లాడుతున్నావు అమ్మా? అభిని ప్రేమించడం ఏంటి? నిజమే, ప్రేమించి ఉండొచ్చు, కానీ పెళ్ళైన తర్వాత ఇక సీతాకాంతే ప్రపంచం అవ్వాలి కదా. లేదు, మేం పెళ్ళే చేసుకోలేదు. నా తమ్ముడి కోసం ఇక అలాగే సిరి కోసం నాటకం ఆడామని చెప్పి నిజాన్ని బయట పెట్టేస్తుంది. ఇప్పుడు కదా అసలు నిజం బయటపడింది. చూసారా, నేను అనుకున్నట్టే నిజం బయటపడిందని చెప్పి సంబరపడుతూ ఉంటుంది రామలక్ష్మి. ఈలోగా సిరి ధన ఇద్దరు కూడా, ఏంటి వదిన మీరు నాటకం ఆడారమ్మా పెళ్లి గురించి? ఎంత పెద్ద తప్పు చేశావు వదిన. అన్నయ్య జీవితంలోకి నిజంగా వచ్చావని, అన్నయ్య జీవితంలో సంతోషాలు తీసుకొచ్చావని చాలా సంబరపడ్డాను. కానీ నువ్వు అన్నయ్యతో కలిసి నాటకం ఆడావా? కానీ అన్నయ్య నిన్ను నిజంగానే ప్రేమిస్తున్నాడు. ఏం మాట్లాడుతున్నావు సిరి? మా ఇద్దరి మధ్య ప్రేమ లేదు, అబద్ధపు పెళ్లి తప్ప. అభి నేను ప్రాణం కన్నా ఎక్కువగా ప్రేమించుకున్నాం. కేవలం నటించి అభికిచ్చి పెళ్లి చేస్తానని చెప్పారు కాబట్టే నేను ఇంట్లో అడుగు పెట్టానని చెప్పనేసరికి, ఇక చాలు సీతాకాంత్, ఇప్పటి వరకు జరిగింది చాలు. రామలక్ష్మి ఇంట్లో ఉండడానికి లేదు. ఈ ఇంట్లో ఉంటే మన పరువు పోతుంది. రామలక్ష్మి ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి. తను ఎక్కడికి వెళ్తుందో నాకు తెలియదు. అది కదమ్మా, లేదు, అసలు ఒక్క నిమిషం కూడా ఇక్కడ ఉండడానికి లేదని చెప్పేసి ఇక పంపించేస్తుంది. అలా పంపించేసరికి మాణిక్యం దగ్గరికి వెళ్తే మాణిక్యం కూడా ఇప్పుడు రామలక్ష్మిని అసహించుకుంటాడు. రామలక్ష్మి తప్పు చేసిందని చెప్పి ఇక రామలక్ష్మి మీద నిందలు వేస్తాడు. అందుకని అభి పద వెళ్ళిపోదాం, ఇక చాలు, ఇప్పటి వరకు మనం ఆడిన నాటకాలు చేసిన డ్రామాలు ఇక అన్నిటికీ తెరపడిపోయింది. ఇక మన ఇద్దరం పెళ్లి చేసుకుందాం, మీ అమ్మగారి ఆరోగ్యం కుదుటపడ్డ తర్వాత ఇద్దరం పెళ్లి చేసుకుందాం, ప్రస్తుతానికి మీ ఇంట్లోనే ఉంటానని చెప్పినసరికి అభికి పెద్ద షాక్ ఎదురవుతుంది. ఇప్పుడు ఇంటికి తీసుకువెళ్తే నిజం తెలిసిపోతుంది, అనవసరంగా వచ్చి ఇదంతా చేశాననుకుంటా, కానీ ఏం చేయాలి అని చెప్పి ఆలోచించుకుంటూ ఇక తప్పదు కదా ఇంటికి తీసుకుని వెళ్ళిపోతాడు. ఇక తన తల్లిని చాటుగా ఉంచాలని ప్రయత్నిస్తాడు. కానీ సీతాకాంత్ బాధపడుతూ ఉంటాడు. కానీ అభి తల్లి అయితే ఇక రామలక్ష్మికి ఎదురుపడిపోతుంది. దాంతో ఒక్కసారే షాక్ అయిపోతాడు అభి. ఏంటి అంటే మీరు మీ ఆరోగ్యం బాగాలేదని అభి చెప్పాడు. ఎవరు చెప్పారమ్మా ఆరోగ్యం బాగాలేదని? వీడే కదా, వీడు అబద్ధాలాడి ఇక నీ జీవితాన్ని నాశనం చేశాడు. అలాగే ఎవరి దగ్గర డబ్బు కూడా తెచ్చుకున్నాడు. వీడు తాగి తందనాలు ఆడుతున్నాడు తప్ప వీడికంటూ ఎలాంటి బాధ్యత లేదని చెప్పేసి ఇక అభి ముందే తన నిజ స్వరూపాన్ని రామలక్ష్మి ముందు బయట పెట్టేస్తుంది. అభి గొప్పవాడు, అభి మాటలన్నీ నిజమనుకుని సీతాకాంతని అసహించుకుని ఇక అభి వెంటే వెళ్ళిపోయి అభితో జీవితం పంచుకోవాలని చెప్పి గొప్పగా ప్లాన్ చేసుకున్న రామలక్ష్మికి మాత్రం ఇక ఊహించని షాక్ అయితే ఎదురవుతుంది. అభి దుర్మార్గుడని తెలుసుకుని పెద్ద షాక్కి గురవుతుంది. సీతాకాంత్ దగ్గర ఎంత సేఫ్గా ఉండేదో, అలాగే సీతాకాంత్ తనని ఎలా చూసేవాడో ఇదంతా కూడా గుర్తుకు చేసుకుని తన విషయంలో సీతాకాంత్ బిహేవియర్ ఇదంతా కూడా తలుచుకుంటూ ఇక సీతాకాంత్ని వదులుకున్నందుకు బాధపడుతూ ఉంటుంది. అలా సీతాకాంత్ మీద తనకి ప్రేమ ఉందని, తనని సీతాకాంత్ ఇష్టపడ్డాడన్న నిజాన్ని తెలుసుకుంటుంది. అభి దుర్మార్గాన్ని తెలుసుకుని తిరిగి సీతాకాంత్ జీవితంలోకి వెళ్ళాలని నిర్ణయించుకుంటుంది. నిజంగా పెళ్లి చేసుకుని ఆయనతో కలిసి ఉండాలి, ఆయనకి ఇష్టమైతే అని చెప్పేసి రామలక్ష్మి అయితే ఇక సీతాకాంత్ దగ్గరికి వెళ్ళి అడుగుతుంది. సీతాకాంత్ అంతకన్నా అదృష్టం ఏముందని చెప్పేసి ఇక పెళ్లికైతే ఒప్పుకుంటాడు. అలా రామ సీత మళ్ళీ కలవబోతున్నారు. ఇక ఒక్కటిగా జంటగా మారిపోతున్నారు. మరి రాబోయే కథలో ఖచ్చితంగా ఇలా అయితే జరగబోతుంది. ఇలా జరగాలి, రామ సీత కలవాలని చెప్పేసి ఎవరైతే కోరుకుంటున్నారో వాళ్ళు మా వీడియోని తప్పకుండా లైక్ చేయండి. ఎటో వెళ్ళిపోయింది మనసు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే మా ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకు పక్కనున్న గంట సింబల్లో ఆల్ మీద క్లిక్ చేయండి.